హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ saggubiyam khichdi అండి. ఈ శివరాత్రికి ఉపవాసం ఉండేవాళ్ళు ఈ saggubiyam khichdi చేసుకొని తిన్నారంటే మీకు చాలాసేపటి వరకు ఆకలి కాకుండా ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ సగ్గుబియ్యంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి, ఫ్యాట్ తక్కువగా ఉంటుంది కాబట్టి డైట్ చేసే వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇది బ్లడ్ ప్రెషర్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. ఇన్స్టెంట్ ఎనర్జీని ఇచ్చే ఈ saggubiyam khichdiని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దీనికోసం నేను ఒక కప్పు దొడ్డు సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. ఇవి లావువి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా చేయితోని బాగా ప్రెషర్ ఇస్తూ కడగండి. అప్పుడు సగ్గుబియ్యం పైన ఉన్న పిండి అంతా పోయి మనకి సగ్గుబియ్యం అనేది పొడి పొడిగా వస్తుంది, జిగురుతనం అంతా పోతుందండి. మనం కడగడంలోనే ఉంటుంది కాబట్టి చేయితోని బాగా ప్రెషర్ ఇస్తూ కలపండి. ఈ విధంగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ అవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు గంటలు నాననివ్వండి. ఇప్పుడు నేను నాలుగు గంటల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. సగ్గుబియ్యం బాగా మెత్తగా నానిపోయాయి చూడండి. నేను ఇలా వేలుతోనంటే ఇలా సాఫ్ట్గా అయిపోవాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసే పని అయితే ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో ఉన్న వాటర్ అంతా వంపేసుకోండి. ఇలా స్ట్రెయిన్ అవుట్ చేసుకోండి. ఈ విధంగా స్ట్రెయిన్ అవుట్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి హాఫ్ కప్పు పల్లీలను వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను దోరగా ఫ్రై చేసుకోండి. చూడండి, పల్లీలు ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పల్లీలు పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ పల్లీలను వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోండి. మరి మెత్తని పొడిలాగా మిక్సీ పట్టొద్దండి. ఈ విధంగా కొంచెం పలుకులు పలుకులుగా మిక్సీ పట్టుకోండి. మనం తింటూ ఉన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లోకి మనం నానబెట్టుకొని స్ట్రెయిన్ అవుట్ చేసుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోండి. అలాగే ఇందులోకి మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పల్లి పొడి, దాన్ని కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. ఈ రెండింటిని ఇప్పుడే మిక్స్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి saggubiyam khichdi అనేది పొడి పొడిగా వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. కాబట్టి ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకొని దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ పావు పావు టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక ఇంచు అల్లం నీళ్ళ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ కిచిడీలోకి అల్లం ముక్కలు చాలా బాగుంటాయండి టేస్ట్. అలాగే ఐదారు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోండి.
ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని దీంట్లోకి మనం కలుపు పెట్టుకున్న సగ్గుబియ్యం ఉంది కదా, దాన్ని వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరో రెండు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ కిచిడీని చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన saggubiyam khichdi రెడీ అండి. మీకు నచ్చితే కొద్దిగా లెమన్ జ్యూస్ని కూడా పిండుకోండి. నేను ఇక్కడ నిమ్మకాయని పిండుకోవట్లేదు, మీకు నచ్చితే పిండుకోండి. శివరాత్రికి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.